అందరికీ నమస్కారం అండి. నేను ఒక తెలుగు కథ చదివి వినిపిస్తానండి. కథ పేరు భార్యాభర్తల బంధం, 6వ భాగం. కథలోకి వెళ్దామా? ఇద్దరు వచ్చి కారులో కూర్చున్నారు. మానస చాలా మౌనంగా ఉంది. తనకు బాధగా ఉంది. నిజంగానే అర్జున్ నన్ను గుర్తుపట్టలేదా? తను నన్ను పూర్తిగా మర్చిపోయాడా అనుకుని బాధపడుతుంది మానస. అర్జున్ సైలెంటుగా కారు డ్రైవ్ చేస్తున్నాడు. ఉన్నట్టుండి మానస కళ్ళలో నీళ్లు కారడం మొదలైంది. ఎందుకే ఎందుకే మానస, నీకు అతనంటే అంత ప్రేమ అంది అంతరాత్మ. మా మధ్య ఉన్న భార్యాభర్తల బంధం చిన్నప్పటి నుంచి నేను అతని మీద పెంచుకున్న ప్రేమ నీకు తెలియదా అని అంతరాత్మకు మానస సమాధానం చెప్పింది. ఇదంతా నీ పిచ్చి గాని చిన్నప్పటి పెళ్లిని మర్చిపో. అందరూ నీలాగే ఉంటే ఈ ప్రపంచంలో అందరూ నీలాంటి పిచ్చోలే ఉండేవాళ్ళు అని అంతరాత్మ మళ్ళీ వెక్కిరించినట్టుగా అనిపించింది మానసకు. రెండు చేతులతో ముఖం కప్పుకుని ఏడ్చేసింది. అర్జున్ కారు ఆపేసి ఏమైంది మానస అన్నాడు. ఏం లేదని తల అడ్డంగా తిప్పింది మానస. ఏం లేకపోతే ఎందుకింత ఏడుపు అన్నాడు. ఊహు, ఏమీ లేదు, పదండి వెళ్దాం అంది కళ్ళు తుడుచుకొని. లేదు లేదు, ఏమైందో చెప్పు, తర్వాత వెళ్దాం అన్నాడు. నిజంగా ఏమీ కాలేదు అంటూనే మళ్ళీ మొహం దాచుకుని ఏడవడం మొదలుపెట్టింది మానస. అతను కంగారుగా ఏమైంది మానస అన్నాడు. మానస మాట్లాడలేదు. తనకు కలిగిన దుఃఖం తనని మాట్లాడనివ్వలేదు. మానస ఏడుస్తూనే ఉంది. మానస ప్లీజ్ కంట్రోల్, ఏమైంది అసలు అన్నాడు. మానస ఏడుపు మాత్రమే అతనికి సమాధానంగా వచ్చింది. అతను కారుని స్టార్ట్ చేశాడు. ఇంటి వైపుకు పోనివ్వలేదు. చాలా నిదానంగా డ్రైవ్ చేస్తూ విధాన్ సౌదా దగ్గరకు తీసుకొచ్చాడు. మానస అప్పటికి ఏడవడం ఆపింది. ఎక్కడున్నావు అంది. తెలీదు, నీ ఏడుపు ఆగేంత వరకు వెళ్ళాలి అనుకున్నాను. అప్పటికి ఆగినట్టుంది నీ ఏడుపు అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. కొన్ని విషయాలు ఎవరితోనూ చెప్పుకోలేము మానస. అలాంటి పరిస్థితులు నేను చాలా ఎదుర్కొన్నాను. నా జీవితం పుట్టినప్పటి నుంచి పూలపాన్పు కాలేదు. చాలా ముళ్ళబాటలు దాటి పూలపాన్పు మీద అడుగు పెట్టాను. అది ఆనందంగా హాయిగా ఉంది. నేను పడిన బాధంతా తీరింది అనుకునే లోపే మళ్ళీ ముళ్ళదారి మొదలైంది. ముళ్ళదారి అని తెలిసినా నడవడం ఆపలేని స్థితిలో నేను ఉన్నాను. ఇప్పుడు నువ్వు కూడా అంతే, ఏదో బయటకు చెప్పుకోలేని సమస్యతో బాధపడుతున్నావు. నాతో చెప్పకు, కానీ ఏడవడం దానికి పరిష్కారం కాదు. నువ్వు ఇలా ఏడుస్తుంటే అసలు బాలేదు తెలుసా అన్నాడు.
తట్టుకోలేని బాధ కలిగినప్పుడు కన్నీళ్లు కలిగించే ఊరట ఏ మనిషి కలిగించలేడు. అర్జున్ గారు, నాకు ఎవరికి చెప్పుకోలేని సమస్య రాలేదు. చెప్పుకోగలను కానీ ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అంది. సరే అన్నాడు అర్జున్. ఇక పదండి వెళ్దాం అంది. అతను ఏదో చెప్పాలనుకుని ఆగిపోయి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరుకునేసరికి అర్ధరాత్రి 12 దాటింది. అప్పటికి పల్లి హాల్లోనే కూర్చుని ఉన్నాడు. పల్లి, ఇంకా పడుకోలేదా అంది మానస. లేదమ్మా, నువ్వు ఎంతసేపటికి రాకపోతే భయం వేసింది, అందుకే ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు. అతని ప్రేమకు మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను నీకు ఫోన్ చేసి చెప్పడం మర్చిపోయాను పల్లి, I'm sorry అంది బాధగా. నువ్వు ఫోన్ చేయనందుకు నాకేం బాధ లేదమ్మా, ఇప్పుడు క్షేమంగా ఇంటికి వచ్చావు, అందుకు ఆనందంగా ఉంది అన్నాడు. అర్జున్ వాళ్ళిద్దరినీ గమనిస్తున్నాడు. సరే పల్లి, ఇక వెళ్ళి పడుకో అంది మానస. అలాగేనమ్మా అన్నాడు పల్లి. పల్లి, నాకు కప్పు కాఫీ కావాలి అన్నాడు అర్జున్. మానస అతని వైపు విచిత్రంగా చూసింది. అలాగే సార్ అన్నాడు పల్లి. పల్లి, నువ్వెళ్ళి పడుకో, నేను కాఫీ ఇస్తాను అంది మానస. పల్లి అర్జున్ వైపు చూశాడు. సరే వెళ్ళి పడుకో, ఎవరిస్తే ఏంటి, నాకు కావాల్సింది కాఫీ అంతే అన్నాడు. మానస నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. పల్లి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మానస కాఫీ కప్పుతో వచ్చేసరికి అతను హాల్లో లేడు. మానస కాఫీ తీసుకుని అతని రూంలోకి వెళ్ళింది. అతను వాష్రూంలో ఉన్నట్టు నీళ్ళ శబ్దం వినిపించడంతో మానస కాఫీ కప్పు అక్కడ పెట్టేసి తన రూంలోకి వచ్చేసింది. కొద్దిసేపటికి అతను వచ్చి మానస రూమ్ డోర్ కొట్టాడు. ఓపెన్ చేసి అతన్ని చూసి ఆశ్చర్యపోయింది మానస. ఏంటి అర్జున్ గారు అంది. నువ్వు ఏమీ తినలేదు కదా అన్నాడు. పర్లేదు, నాకేం ఆకలిగా లేదు అంది. సరే అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస ఏమీ ఆలోచించకుండా పడుకొనేసింది. అర్జున్ మాత్రం పడుకోలేదు. అతని మనసు నిండా ఆలోచనలు. అసలు మానస ఎక్కడికి వెళ్ళింది ఈరోజు? తనకు ఆ ఫోటో ఎక్కడ దొరికింది? ఏది అడిగినా రేపు తెలుస్తుంది అంటుంది. అసలు రేపు ఏం తెలుస్తుంది అని అతని మనసంతా గజిబిజి ఆలోచనలనే. ఎప్పుడు తెల్లారుతుందో అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అతని ఎదురుచూపు ఫలించి తెల్లారింది. కానీ అతను మాత్రం అప్పుడే నిద్రలోకి జారుకున్నాడు. తిరిగి అతనికి మెలకువ వచ్చి హాల్లోకి వచ్చేటప్పటికి ఇంట్లో ఎవరో కొత్త వాళ్ళు నలుగురు కూర్చుని ఉన్నారు. పల్లి అన్నాడు. సార్ అనుకుంటూ పల్లి పరుగున వచ్చాడు. ఎవరు వీళ్ళంతా అన్నాడు. తెలియదు సార్, సుగుణమ్మ కోసం వచ్చారు అన్నాడు పల్లి. సుగుణ కోసమా? అంటే రాత్రి మానస రేపు తెలుస్తుంది అంది ఇదేనా? వీళ్ళు సుగుణ తరపు బంధువుల? అతను ఆలోచనలో ఉండగానే సుగుణ అక్కడికి వచ్చింది.
అర్జున్ వచ్చావా? వీళ్ళంతా పెళ్లి పనులు చేయడానికి వచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కో పని అప్పజెప్పేస్తే మనకు కష్టం ఉండదు అంది. అంతవరకు అతనిలో ఉన్న ఏదో ఆశ టక్కున నిరాశగా మారినట్టు అయిపోయాడు అతను. అతని మొహంలో బాధ స్పష్టంగా కనబడుతుంది. సుగుణ, వీళ్ళంతా అవసరమా? ఇంత హడావిడి ఎందుకు అన్నాడు. ఎందుకేంటి అర్జున్, జీవితంలో మళ్ళీ మళ్ళీ ఇలా పెళ్లి చేసుకోగలమా అంది సుగుణ. అతను తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల్లో రెడీ అయి ఆఫీసుకి కూడా వెళ్ళిపోయాడు. సుగుణ వచ్చిన వాళ్ళతో మాట్లాడి పెళ్లికి చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేసింది. మానస ఇంట్లో లేదు. ఉదయాన్నే ఎక్కడికో వెళ్ళింది. సాయంత్రం ఇంటికి వచ్చింది. పల్లి ఒక కాఫీ ఇవ్వు అంటూ రూమ్లోకి వెళ్ళి అలాగే నిద్రపోయింది. మేలుకో వచ్చినప్పుడు టైం చూస్తే 10 దాటింది. లేచి హాల్లోకి వచ్చింది. పల్లి హాల్లోనే ఉన్నాడు. పల్లి పడుకోలేదా అంది. లేదమ్మా, మీరు లేచి తింటారని, అలాగే సారు కూడా ఇంకా రాలేదు, వస్తారేమో అని ఎదురు చూస్తున్నాను అన్నాడు. ఇంకా మీ సార్ రాలేదా అంది ఆశ్చర్యంగా. ఊహు లేదమ్మా, ఉదయం కోపంగా ఇంటి నుండి వెళ్ళారు, ఇప్పటి వరకు రాలేదు అన్నాడు. ఇప్పటి వరకు రాకపోతే నాకు ఒక్క మాట కూడా చెప్పలేదా అంది. సాయంత్రం మీరు రాగానే చెప్పాలి అనుకున్నాను, కానీ మీరు పడుకునేశారు అన్నాడు. సరే పల్లి, నువ్వు వెళ్ళి పడుకో అంది. సరే అని పల్లి వెళ్ళిపోయాడు. మానస ఫోన్ ముందు కూర్చుని అతనికి ఫోన్ చేసింది. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. వెంటనే వినయ్కి కాల్ చేసింది. హలో అక్క. వినయ్, మీ సార్ ఎక్కడున్నారు? ఇంకా ఇంటికి రాలేదు. అవునక్క, ఇక్కడ బార్లో ఉన్నారు. ఏంటి బార్లోనా? మానస గొంతులో ఆశ్చర్యం. అవునక్క, చాలాసేపటి నుంచి పిలుస్తున్నాను, అయినా సారు కదలడం లేదు, తాగుతూనే ఉన్నారు. సరే నేను వస్తాను. అక్క ఈ టైంలో ఇక్కడికా? వద్దు వద్దు, ఇంకొద్దిసేపట్లో బార్ క్లోజ్ చేసేస్తారు, అప్పుడు సారే వచ్చేస్తారు. సరే అని ఫోన్ పెట్టేసింది. పల్లి పల్లి అని పిలిచింది కిచెన్ పక్కన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి. ఏంటమ్మా అని పల్లి వెంటనే డోర్ ఓపెన్ చేశాడు. పల్లి, ఈరోజు ఇంట్లో ఏం జరిగిందో నాకు చెప్పు అంది. ఆ మహాతల్లి పెళ్లి పనులు చేసే వాళ్ళని పిలిపించి పనులు పురాయించిందమ్మా, అది సారుకు నచ్చలేదు అన్నాడు పల్లి. సరే పల్లి అనేసి అక్కడి నుంచి వచ్చేసింది. చాలాసేపటి తర్వాత వినయ్ అర్జున్ని ఇంటికి తీసుకొచ్చాడు. అర్జున్ తూలుతున్నాడు. తోడు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితిలో ఉన్నాడు. వినయ్ సార్ రూమ్లో పడుకోబెట్టు అంది మానస.
సరే అక్క అని వినయ్ అర్జున్ని తీసుకెళ్లి తన రూమ్లో వదిలి వచ్చేశాడు. వినయ్, ఏంటి ఇదంతా అంది మానస. సార్ మనసుకు ఓర్చుకోలేని బాధ కలిగినప్పుడు మాత్రమే ఇలా తాగుతారు అన్నాడు వినయ్. సరే పల్లి ఉన్నాడుగా, తన దగ్గర పడుకోపో, ఈ టైంలో ఒక్కడివే ఎలా వెళ్తావు అంది. పర్లేదక్క వెళ్ళిపోతాను అన్నాడు వినయ్. వినయ్, ఇక్కడ ఉండడానికి నీకేమైనా ప్రాబ్లమా అంది మానస. రేపు ఉదయం సుగుణ మేడం చూస్తే తిడతారక్క అన్నాడు. తిడుతుందా, ఎందుకు అంది. ఆ మేడంకు మేము ఇంట్లో ఉండడం ఇష్టం లేదు అన్నాడు. అదంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో అంది. సరే అని పల్లి రూమ్ వైపు వెళ్ళిపోయాడు వినయ్. మానస నిదానంగా అర్జున్ రూమ్లోకి వెళ్ళింది. అర్జున్ మత్తులో ఏదేదో మాట్లాడుతున్నాడు. తన మాటలు ఒక్కటి అర్థం కావడం లేదు. అర్జున్ అంది తను లేస్తాడేమో అని. కానీ అర్జున్ లేవలేదు. కాసేపు అక్కడే ఉండి అతను పూర్తిగా నిద్రపోయాడు అనుకున్న తర్వాత తన రూమ్లోకి వచ్చింది. ఈ రోజు నేను వెళ్ళిన పని సక్సెస్ కాలేదు. అలాగని దీన్ని వదలలేను. ఏం చేయాలి? పెళ్లికి ఇంకో 4 రోజులు ఉంది. అయినా అర్జున్ తరపు వాళ్ళెవరూ రారా? అర్జున్కు తన పేరెంట్స్, రిలేటివ్స్ ఎవరు వద్దా? ఎవరు లేకుండా ఈ పెళ్లి ఎలా చేసుకుంటాడు? తనెప్పుడు తన ఫ్యామిలీ గురించి మాట్లాడడం లేదు, ఎందుకని అనుకుంది. ఆ ప్రశ్నలకు కూడా మానస దగ్గర సమాధానం లేదు. తెలుసుకోవాలని ఉంది. ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని అనుకుని పడుకుంది. మరునాడు అతని కంటే ముందే లేచి అతని కోసం హాల్లో ఎదురు చూస్తుంది. అతను చాలా లేటుగా లేచి తల పట్టుకుని హాల్లోకి వచ్చాడు. హలో అర్జున్ గారు అంది మానస. అతను ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. ఏమైంది, నాతో మాట్లాడరా అంది అతని వైపే చూస్తూ. అలాంటిదేం లేదు అన్నాడు. కాఫీ ఇవ్వనా అంది మానస. వద్దు, పల్లి తీసుకొస్తాడు అన్నాడు. పర్లేదు, నేను వెళ్ళి తీసుకొస్తాను అంది మానస. వద్దు మానస అన్నాడు. సరే మీ ఇష్టం అనేసి రూమ్లోకి వెళ్ళడానికి కదిలింది. మానస అన్నాడు అతను. ఏంటి అంది వెనక్కి తిరిగి. కాఫీ నువ్వు ఇస్తావా అన్నాడు. ఇందాకే వద్దన్నారుగా అంది అతని ఆట పట్టిస్తూ. నీకు శ్రమ ఎందుకు అనుకున్నాను, కానీ నువ్వు కాఫీ ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది అన్నాడు. సరే అని మానస కిచెన్లోకి వెళ్ళింది. అంతలో సుగుణ హాల్లోకి వచ్చింది. హాయ్ అర్జున్ అంది. హాయ్ అన్నాడు ముభావంగా అర్జున్. రాత్రి లేటుగా వచ్చినట్టున్నావు అంది. హూ అన్నాడు అర్జున్. ఎక్కడికెళ్ళావు అంది. అర్జున్ మాట్లాడలేదు. అంతలోనే మానస కాఫీతో వచ్చింది. తీసుకోండి అంది అర్జున్కి అందించి. Thanks మానస అన్నాడు తీసుకుని. సుగుణ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. అతను మానస అనడం తను మొదటిసారి వింటుంది. మానస నవ్వి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. తన వెనకే అర్జున్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. చాలాసేపటికి రెడీ అయి బయటకు వచ్చాడు. మానస హాల్లో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతుంది. అతను వాళ్ళ